పూర్వం ఆహార పద్ధతుల్లో చాలా నియామకాలు ఉండేవి. ఎన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా తట్టుకునేవారు. కానీ ప్రస్తుత ఉరుకులు పరుగుల జీవితంలో మాత్రం సరైన ఆహార నియమాలు పాటించక రకరకాల వ్యాధుల బారిన పడుతున్నారు, చూస్తూ ఉన్నాం మనం కూడా. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం వినిపిస్తున్న సమస్య piles. చెప్పుకోవడానికి సిగ్గుపడో మరికొందరు భయంతోనో ఈ వ్యాధిని నిర్లక్ష్యం చేసి సమస్యను మరింత పెద్దదిగా చేసుకుంటూ ఉంటారు. అయితే సరైన సమయంలో మంచి వైద్యం తీసుకుంటే గనక శాశ్వత పరిష్కారం గ్యారంటీ అంటున్నారు homeo Care ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ వినోదిత గారు. అయితే piles, ఫిషర్, ఫిస్టులా లక్షణాలు ఏంటి, ఎలా నయం చేసుకోవచ్చు దాన్ని, హోమియోపతిలో దీనికి సంబంధించి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాము. మీరు కాల్ చేయాల్సిన నెంబర్లు zero four zero two double three one zero six eight zero, two double three one zero seven one six. నమస్తే అండి. సో బేసిక్గా అసలు ఈ piles గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కాబట్టి ఎలా వస్తుంది, ఏ ఏజ్ వరకు వస్తుంది, అసలు దీని స్టార్టింగ్ పాయింట్ ఏ విధంగా ఉంటుంది ఒకసారి?
సో మెయిన్గా piles గురించి మాట్లాడుకునే ముందర మనకి అసలు ఈ డైజెస్టివ్ సిస్టమ్ ఎలా వర్క్ అవుతుంది, జీర్ణ వ్యవస్థ ఎలా వర్క్ అవుతుంది అనేది మనం చెప్పుకుందాం. సో మెయిన్గా మనకేంటంటే నోరు దగ్గర నుంచి కింద మలం పాస్ అయ్యే ఏరియా వరకు మనకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఉంటుందన్నమాట. సో దీనిలో డిఫరెంట్ ఆర్గన్స్ అనేవి ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి liver, gall bladder, pancreas, stomach, intestines. So ఇవన్నీ డిఫరెంట్ ఆర్గన్స్ అన్నమాట. సో మనకి తినే తినిన తర్వాత నోటి దగ్గర నుంచి మనకి డైజెషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అక్కడ మనకి స్టమక్లో పాస్ అయిన తర్వాత కొన్ని ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి. దానివల్ల ఏంటంటే అబ్జార్బ్ అయ్యే పార్టికల్స్ అనేవి మన బాడీని అబ్జార్బ్ చేసుకొని మిగతాదంతా మనకి ఎక్స్క్రీషన్ ద్వారా బయటికి పంపిస్తుంది అనమాట. సో ఇది నార్మల్ జీర్ణ అయ్యే పద్ధతి. సో ఇప్పుడు ఇక్కడ ఏదన్నా ఆల్టరేషన్ జరిగితే, అంటే మనం తీసుకునే లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, లేదు అంటే మనం డిఫరెంట్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అండ్ డిఫరెంట్ కాజెస్ వల్ల కూడా మనకి డిఫరెంట్ డిసీజెస్ అనేవి వస్తాయన్నమాట. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, piles అంటే ఏంటి అనేది చూసుకుంటే, సో సో ఫస్ట్ ప్రతి ఒక్క ఆర్గన్కి మనకి రక్త ప్రసరణ అనేది జరుగుతుంది. సో మనకి మంచి రక్త కణాలు అండ్ చెడు రక్త కణాలు అనేవి ఉంటాయన్నమాట. సో కింద మన మనం కూర్చునే దగ్గర అక్కడ ఏదైతే మనకి మోషన్ వచ్చే ఏరియా ఏదైతే ఉందో అక్కడ మనకి వెయిన్స్ అనేవి ఉంటాయి. వెయిన్స్ అంటే చెడు రక్త కణాలు అనమాట. సో ఇవేంటంటే ఒక కుషన్ మాదిరిగా పనిచేస్తాయి అన్నమాట. సో మనకి నార్మల్గా మోషన్ పాస్ అవ్వటానికి యూజ్ అయ్యేటట్టు ఉంటాయి అన్నమాట. కానీ ఇవి డ్యూ టు డిఫరెంట్ కాజెస్ వాయటం జరుగుతుంది. సో అది వాయటం వల్ల ఏమవుతుందంటే ఎక్కువగా ప్రెషర్ పెట్టడం వల్ల, లేదంటే ఎక్కువ సీటింగ్ హ్యాబిట్స్ వల్ల, అదర్వైజ్ ఈటింగ్ స్పైసీ ఫుడ్ కానీ, ఆయిల్ ఫుడ్ కానీ, ఫైబర్ లేని ఫుడ్ కానీ తినడం వల్ల మనకేంటంటే అది వాచి ఇంటర్నల్గానే వాయచ్చు, లేదంటే అది బయటికి కూడా రావచ్చు అనమాట. సో ఈ ఎక్స్టర్నల్గా వచ్చిన దాన్ని మనము piles అని అంటాం అనమాట. So these are of two types. First వచ్చేసి ఇంటర్నల్ piles, సెకండ్ వచ్చేసి ఎక్స్టర్నల్ piles. సో ఇంటర్నల్ అంటే మనకి బయటికి కనిపించకుండా లోపలే వాచి ఉండడం అన్నమాట. సో వీళ్ళలో సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, అసలు పైల్ ఉందని మనకు ఎలా తెలుస్తుందంటే మోషన్ పాస్ అయ్యేటప్పుడు వాళ్ళకి బ్లీడింగ్ అవ్వటము, లేదంటే పెయిన్ ఉండటం కానీ బయట ఏది కనిపించకపోవడము. And these are the main two symptoms అనమాట ఇంటర్నల్ పైల్స్కి. సెకండ్ థింగ్ వచ్చేసి ఎక్స్టర్నల్ పైల్. ఎక్స్టర్నల్ పైల్ అంటే ఆబ్వియస్లీ బయటికి మనకి ఒక స్కిన్ ట్యాగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో దీనివల్ల మనకి పెయిన్ రావటము, లేదంటే బ్లీడింగ్ అవ్వటము, కూర్చోడానికి ఇబ్బందిగా ఉండటము. సో గ్రేడ్స్ ఒక్కొక్క గ్రేడ్ ఉన్న వాళ్ళకి ఒక్కొక్క సిమ్టమ్ అనేది ఉంటుంది అనమాట. సో స్టార్టింగ్ టూ గ్రేడ్స్లో ఏంటంటే పెయిన్ అనేది తక్కువ ఉన్నా కూడా అండ్ బ్లీడింగ్ బ్లీడింగ్ తక్కువ ఉండొచ్చు, పెయిన్ కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు. బట్ లాస్ట్ టూ గ్రేడ్స్లో ఏంటంటే మనకి బ్లీడింగ్, తర్వాత పెయిన్, కూర్చోడానికి ఇబ్బందిగా ఉండడం, అండ్ ఆల్సో వాళ్ళకి కొంచెం ఏది డైలీ రొటీన్ అనేది సరిగ్గా చేసుకోలేకపోవడం అనమాట. So these are the main two types of piles.
Yes, caller ఉన్న డాక్టర్, కాల్ తీసుకుందాము. సీతారామయ్య గారు కాల్ చేస్తున్నారు విజయవాడ నుంచి. నమస్తే అండి,
నమస్కారం.
ప్రాబ్లం చెప్పండి, డాక్టర్ ఉన్నారు.
నమస్తే అండి,
నమస్తే సార్.
చెప్పండి.
అదే నాకు piles వచ్చినాయండి.
ఓకే
అది ప్రైవేట్గా ఇక్కడ నాటు మందు ద్వారా ఏంటో చేశారో ఏంటో ముళ్ళేసి చేస్తామంట, ఇరవై వేలు తీసేసుకున్నా అండి.
ఓకే అండి. సో ఎన్ని రోజుల నుంచి ఉందండి ఇది?
అందులో నాలుగు నెలల నుంచి ఉందండి. నాలుగు నెలల తర్వాత వెళ్ళాను.
ఓకే, మీకు ఏంటి సిమ్టమ్స్ ఏమున్నాయండి?
వెళ్తే సిమ్టమ్స్ మామూలుగా మోషన్ అయ్యేటప్పుడు బ్లడ్ పడేదండి.
ఓకే.
బాగా కష్టమయ్యేది.
ఓకే.
ఆ పోటీకి ఆగలేకపోయేవాడిని. అది తర్వాత చేసిన తర్వాత కూడా అట్టగే ఉంటుందండి. అట్టగే ఉండి వెళ్తే మేము శుభ్రంగా చేసేసాము, మీరు మోషన్ ఫ్రీ అయ్యేటట్టు చూసుకోవాలి, మేము చేసేది ఏమి లేదా అన్నాడండి ఆయన.
ఓకే.
మోషన్ అయినా ఇప్పుడు బాగా పోటెత్తూనే ఉందండి. మరి నాలుగు నెలల నుంచి అట్టగే బాధపడుతున్నాం, మళ్ళీ ఎక్కడికి వెళ్ళలేక నేను ఇక.
ఓకే అండి, ఏం పర్లేదు. ఇది నాలుగు నెలల నుంచే ఉంది కాబట్టి తొందరగా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. హోమియోలో ఏంటంటే మీకు ఏదైతే కింద పైల్ ఉందో దాన్ని ఆ వాపు అనేది తగ్గించి, దాంతోపాటు మీకు ఏదైతే పెయిన్ ఇంకా బ్లీడింగ్ అవుతుందో అది కూడా తొందరగానే తగ్గించి, దాంతోపాటు కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు తినే తిండి కానీ, మీరు ఎన్ని నీళ్లు తాగుతున్నారు అనేది, అండ్ దానిలో ఇంకేమి చేంజెస్ చేసుకోవచ్చు అనేది చెప్పి, దాంతోపాటు మెడిసిన్స్ అనేది కరెక్ట్గా వాడితే మీకు తొందరగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ఎక్కడున్నారో దానికి దగ్గరలో ఏదైతే బ్రాంచ్ ఉంటుందో ఒకసారి కలిస్తే కనుక ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
ఎస్ అండి, నరేష్ గారు ఉన్నారు విజయనగరం నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి.
Sir madam,
problem చెప్పండి.
నమ్
నేను ఒక ఆపరేషన్ చేసుకున్నానండి, piles మూలవేరని.
ఓకే అండి.
అది ఆపరేషన్ చేసిన ఎలీలు కూర్చున్న మందులు వాడిన ఏబిసి ఏ హాస్పిటల్ వైజాగ్లో చేపించండి.
ఓకే.
అదే చిన్న చిన్న రక్తం చీము పారుతుంది, మళ్ళీ ఏమైనా ఆపరేషన్ చేయించుకోవాలా ఏంటి అనేసి.
సో ఇప్పుడు మీరు ఆల్రెడీ ఆపరేషన్ చేయించుకున్నారు, తర్వాత మీకు సిమ్టమ్స్ వస్తున్నాయా, ఇంకా ఉన్నాయా, ఇంకా పెయిన్ ఉందా?
చిన్న పెయిన్ లేదండి, చిన్న చిన్న చీము కారుతుంది.
చీము కారుతుంది.
దాని మీద
ఓకే, ఏం పర్లేదండి, ఇది తగ్గిపోతుంది.
రక్తం.
కాకపోతే మీకు చీము వస్తుంది అంటున్నారు. ఒకసారి మీరు చేయించుకున్న రిపోర్ట్స్ అవన్నీ ఉంటే అది తీసుకొని మీ దగ్గరలో ఉండే బ్రాంచ్లో వచ్చినట్లయితే అదొకసారి డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్స్ అనేవి చూసి దాన్ని బట్టి మీకు ఎన్ని రోజులు పడుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ దాంతోపాటు కొన్ని చేంజెస్ అనేవి చేసుకోవాల్సి ఉంటుంది, అది కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఒకసారి రండి సార్.
ఎస్, సుధాకర్ గారు కాల్ చేస్తున్నారండి గుంటూరు నుంచి. నమస్తే అండి,
మేడం నమస్తే మేడం.
చెప్పండి.
మేడం కింద కూర్చునే దగ్గర నాకేం బ్లీడింగ్ ఏం రావట్లేదు, కొద్దిగా వాపులాగా ఉండి కొంచెం పెయిన్ వస్తుంది మేడం.
ఓకే, సో ఎప్పటి నుంచి ఉందండి ఇది?
జస్ట్ ఫోర్ డేస్ నుంచి మేడం.
ఫోర్ డేస్ నుంచి. ఓకే, సో మీరు ఈ ఫోర్ డేస్ బ్యాక్ ఏదన్నా ఫుడ్ హ్యాబిట్స్ ఏం తీసుకున్నారండి ఫుడ్?
మామూలు నార్మల్ ఫుడ్డే మేడం, వెజిటేరియన్ తీసుకున్నాను.
Okay fine. So ఏదన్నా స్పైసీ ఫుడ్ కానీ లేదంటే ఆయిల్ ఫుడ్ కానీ ఎక్కువ తీసుకున్నట్లయితే ఇంతకు ముందర ఉన్నది కొద్దిగా ట్రిగర్ అయ్యి ఇప్పుడు మీకు పెయిన్ ఎక్కువ అయినట్టుంది. సో దాన్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు, తొందరగానే తగ్గుతుంది. ఏంటంటే ఒక కొన్ని రోజుల పాటు మెడిసిన్స్ వాడి దాంతోపాటు మీకు ఏంటంటే కరెక్ట్ డైట్, ఫైబర్ ఉండే మీరు కొద్దిగా సాలెడ్స్ అనేవి అంటే కీరా ముక్కలు, బీట్రూట్ ముక్కలు అండ్ ఇంకా క్యారెట్ ఇలాంటివన్నీ కట్ చేసుకొని మీకు ఏంటంటే అట్లీస్ట్ లంచ్తో పాటు ఇవి తింటే ఏంటంటే ఫైబర్ అనేది వచ్చి డైజెషన్ అనేది సరిగ్గా అవుతుందన్నమాట. సో ఇది ఒకసారి ఫాలో అవ్వండి. అండ్ ఆల్సో కొంచెం నీళ్ళు అనేవి ఎక్కువ తాగండి. At least three litres of water in a day తాగితే మీకు ఏంటంటే డైజెషన్ సరిగ్గా అవుతుంది. సో ఈ ఇది ఒక ఫుడ్ చేంజెస్ చేసుకోండి. ఫోర్ డేసే అంటున్నారు కాబట్టి తొందరగా తగ్గిపోతుంది.
ఎస్, వైజాగ్ నుంచి భాస్కర్ గారు కాల్ చేస్తున్నారండి, లైన్లో ఉన్నారు. భాస్కర్ గారు నమస్తే అండి,
హలో.
చెప్పండి. సో టీవీ చూస్తూ మాట్లాడితే లైన్ కట్ అయిపోతుంది. సో డాక్టర్, బేసిక్గా ఇది ఇంటర్నల్ ఎక్స్టర్నల్ అని చెప్తూ ఉన్నారు ఇందాక. సో దానికి స్టార్టింగ్ స్టేజ్లో ఏ విధంగా ఉంటుంది ట్రీట్మెంట్, లేకపోతే మనకి ఇంట్లో ఫుడ్ హ్యాబిట్స్ ఏమైనా చేంజ్ చేస్తే తగ్గుతుందంటారా, ఏ విధంగా ఉంటుంది అసలు?
సో స్టార్టింగ్ స్టేజ్ అంటే మనకి ఇక్కడ first internal piles grade one దగ్గర మనకి ఇంటర్నల్ piles అన్నా ఉండొచ్చు, ఎక్స్టర్నల్ piles అన్నా ఉండొచ్చు. సో మెయిన్గా ఏంటంటే ఆ పైల్ అనేది ఓన్లీ మోషన్ పాస్ అయ్యేటప్పుడు మాత్రమే బయటికి రావడము అండ్ మోషన్ అయిపోయిన తర్వాత దానంతట అదే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో దీనివల్ల sometimes they have pain, otherwise కొన్ని కొన్నిసార్లు బ్లీడింగ్ అవుతుంది. సో ఇది గ్రేడ్ వన్. అండ్ గ్రేడ్ టూలో కూడా ఏంటంటే పైల్ బయటికి వస్తుంది, మాన్యువల్గా వాళ్ళు లోపలికి అనుకుంటూ ఉంటారనమాట. So this is grade two. And grade three, grade ఫోర్లో ఏంటంటే పైల్ అనేది బయటికి వచ్చేస్తుంది, ఒకటన్నా ఉండొచ్చు, మల్టిపుల్ piles అన్నా ఉండొచ్చు. సో ఈ స్టేజెస్లో ఏంటంటే ఫస్ట్ టూ స్టేజెస్లో మనకి తొందరగా కరెక్షన్ ఉంటుందన్నమాట. సో వాళ్ళు తీసుకునే ఫుడ్ దగ్గర నుంచి వాళ్ళు తాగే వాటర్ అండ్ ఎవ్రీథింగ్ ఇవన్నీ చేంజ్ చేసుకుంటే గనక తొందరగా తగ్గుతుంది. అండ్ ఆల్సో ఇదేంటంటే మెడిసిన్ ఎందుకు అని అంటే ఇంటర్నల్గా ఏదైతే వాచిందో ఆ వెయిన్స్ ఏవైతే వాచాయో వాటిని కరెక్షన్ చేయటానికి మెడిసిన్స్ అనేవి ఇంపార్టెంట్ అనమాట. మనం ఎంత ఫుడ్ అనేది కరెక్ట్ చేసుకున్నా కూడా ఆ వాచింది అయితే నార్మల్ సైజ్కి రావాలి కాబట్టి సో దానికోసం మెడిసిన్స్ అనేవి కంపల్సరీగా వాడాల్సి ఉంటుంది. సో ఈ ఫస్ట్ టూ స్టేజెస్లో ఏంటంటే ఎక్కువ రోజులు పట్టకుండా తొందరగా తగ్గిపోతుంది అనమాట. అది కాకుండా మనకి గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్ ఉన్నట్లయితే that takes time అనమాట. వాళ్ళ హిస్టరీ బట్టి, అంటే వాళ్ళకి ఎన్ని రోజుల నుంచి ఉంది అనేది చూసి దాన్ని బట్టి మనము వాళ్ళు ఏ ఏ చేంజెస్ చేసుకోవాలి అండ్ ఎన్ని రోజులు పడుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మెయిన్గా ఫుడ్ హ్యాబిట్స్కి వచ్చినట్లయితే ఎటువంటి డైట్ తీసుకోవాలి అని అంటే, సో బేసిక్గా ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో మనకి ఏదైతే ఈజీగా అవైలబుల్ ఉంటుందో అది తీసుకుంటున్నాము. మోస్ట్లీ మనకు దొరికేది ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్ లేదంటే ప్యాక్డ్ ఫుడ్ అనమాట. సో ఈ ఫుడ్ వల్ల ఏంటంటే బేసిక్గా అందులో న్యూట్రిషన్ అనేది ఉండదు అండ్ ఆల్సో మెయిన్ స్పైసెస్ ఎక్కువ ఉండడం, ఆయిల్ ఎక్కువ ఉండడం, ఇవన్నీ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన ఫుడ్ తినడం వల్ల ఏవైతే న్యూట్రిషన్స్ ఉంటాయి లైక్ ప్రోటీన్స్ కానీ కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, మినరల్స్ ఏదైతే మనకి అవసరమో ఒక డైట్లో అది కానీ కరెక్ట్గా తీసుకుంటే గనక సో మన బాడీకి ఏదైతే న్యూట్రిషన్ కావాలో అది వస్తుంది. అండ్ ఆల్సో డైజెషన్ అనేది సరిగ్గా అవుతుంది, ప్రెషర్ పెట్ట పెట్టాల్సిన అవసరం లేకుండా ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్క డైట్లో ప్రతి ఒక్క ప్లేట్లో అట్లీస్ట్ ఒక కొంత కొద్ది గ్రామ్స్ అన్న ఫైబర్ అనేది కంపల్సరీ. ఫైబర్తో పాటు ప్రోటీన్స్ అండ్ కార్బోహైడ్రేట్స్. కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువ మోతాదులో ఉండాలి అండ్ ఆల్సో మిగతావి కాంప్లెక్స్ ఫుడ్ అంతా ఎక్కువ మోతాదులో ఉండాలన్నమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి డైజెషన్ సరిగ్గా అయ్యి న్యూట్రిషన్ బాడీకి సరిగ్గా అందుతుంది. సో ఈ కరెక్షన్స్ కానీ మనము డైలీ రొటీన్లో చేసుకున్నట్లయితే ఫుడ్ ఏదైతే ఉంటుందో ఆ ఫుడ్ మనము కరెక్ట్గా తినడం వల్ల డైజెషన్ కూడా సరిగ్గా, మోషన్ సరిగ్గా అవుతాయి. దానివల్ల మనకి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అన్నమాట.
ఎస్, కాలర్ ఉన్నారండి, భాస్కర్ గారు కాల్ చేస్తున్నారు వైజాగ్ నుంచి. నమస్తే అండి, చెప్పండి ప్రాబ్లం.
ఎస్, కాల్ కట్ అయింది. సో డాక్టర్, మనం ఫిషర్ ఫిస్టులా గురించి కూడా చెప్పుకున్నాము. అసలు ఏంటి అసలు దాని గురించి ఒకసారి క్లియర్గా?
ఎస్, సో ఫిషర్ ఫిషర్ అంటే ఏంటంటే మనకి యానల్ ఏరియా ఏదైతే ఉంటుందో దాని పక్కన చుట్టుపక్కల ఏరియా దగ్గర క్రాక్స్ రావడం అనమాట. స్కిన్ మీద ఒక చిన్న క్రాక్ రావడం, దానివల్ల మోషన్ పాస్ అయ్యేటప్పుడు ఏంటంటే సివియర్గా పెయిన్ ఉంటుంది and sometimes bleeding and sometimes pus కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఈ క్రాక్స్ దేనివల్ల వస్తాయి అని అంటే ఎక్కువసేపు మనము కూర్చునే ఉంటాము, సో దానివల్ల రావచ్చు. అండ్ ఆల్సో మనకి మూమెంట్ అనేది బాడీకి లేకుండా ఉండడం. స ఇంకొకటి వచ్చేసి ఎక్కువగా కాన్స్టిపేషన్, మలబద్ధకం వాళ్ళకు ఉంటే గనక ప్రెషర్ ఎక్కువ పెట్టడం వల్ల పక్కన చుట్టుపక్కన స్కిన్కి క్రాక్స్ రావటం జరుగుతుందన్నమాట. సో మోషన్ సరిగ్గా పాస్ అవ్వాలి అంటే ఇందాక చెప్పుకున్న డైట్లు డైట్ అనేది ఫాలో అవుతూ దాంతోపాటు కొద్దిగా వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువగా తీసుకొని ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకుంటూ లైఫ్ స్టైల్ చేంజ్ చేయడం. అంటే వాళ్ళు కానీ ఎక్సర్సైజెస్ ఇట్లాంటివి ఏమి చేయకపోతే అది ఈ ఇప్పటి నుంచి ఫాలో అవ్వటం వల్ల బాడీకి మూమెంట్ ఉంటూ అండ్ ఆల్సో ఎక్కువసేపు కూర్చునే పొజిషన్లో లేకుండా ఉండటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. సో ఈ క్రాక్స్ అండ్ ఈ బ్లీడింగ్, సమ్ టైమ్స్ కొంచెం పస్ డిశ్చార్జ్ అనేది రావటం, సో ఇవన్నీ మనకి ఈ ఫిషర్లో ఉండే సిమ్టమ్స్ అన్నమాట. సో ఇది ఎలా తగ్గుతుంది అని అంటే ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ ఇందాక చెప్పినట్లు ఆ చేంజెస్ చేసుకొని దాంతోపాటు ఇది వూండ్ కాబట్టి, ఆ వూండ్ అంటే ఒక దెబ్బ మాదిరి అనమాట అది, కాబట్టి అది హీల్ అవ్వాలన్నమాట. హీల్ అవ్వకపోతే మనకు అక్కడ బ్యాక్టీరియా జమ అయ్యి అక్కడ పస్ ఎక్కువైపోయి ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది అనమాట. సో ఇన్ఫెక్షన్ ఎక్కువ అవ్వటం వల్ల ఎక్కువగా మనకి యాబ్సెస్ టైప్స్ అంటే పస్ పింపుల్స్ లాగా ఫామ్ అయిపోయి చుట్టుపక్కల అక్కడ మొత్తం మళ్ళీ ఫిస్టులా అనేది ఫామ్ అవుతుంది. సో అట్లా ఫామ్ అవ్వకుండా మనం స్టార్టింగే దాన్ని హీల్ చేసుకున్నట్లయితే క్లీన్గా పెట్టుకోవాలి అండ్ హీల్ చేసుకోవాలి. సమ్ టైమ్స్ ఇచ్చింగ్ అనేది కూడా ఉంటుంది. సో ఈ ఇచ్చింగ్ ఏంటంటే దాని సిమ్టమ్ అనమాట. సో ఇది దీన్ని కూడా మనము క్లియర్ చేసుకోవచ్చు విత్ హైజీన్ అనమాట. కొద్దిగా హైజీన్ మెయింటైన్ చేస్తూ ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకుంటే తొందరగా తగ్గుతుంది. అండ్ కొంచెం డీప్ కట్స్ కానీ ఉన్నట్లయితే అండ్ ఆల్సో మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలి అంటే హోమియో will help. And దీనివల్ల ఏంటంటే మీకు ఈ ప్రాబ్లం ఏదైతే ఇప్పటి వరకు ఉందో అది రికవర్ అయ్యి మళ్ళీ మళ్ళీ ఇటువంటి ప్రాబ్లం రాకుండా ఉండేటట్టు మెడిసిన్ ఇస్తాము. సో ఇది ఫిస్చర్ ప్రాబ్లం అనమాట. సో ఇప్పుడు what is fistula? So బేసిక్గా ఫిస్టులా అంటే ఏంటంటే ఒక చిన్న ఓపెనింగ్ అనమాట. అది టూ ఆర్గాన్స్ని కలుపుతుందన్నమాట. లేదంటే ఏదన్నా టూ పార్ట్స్ని కలిపేదాన్ని ఫిస్టులా అంటారనమాట. సో జస్ట్ లైక్ ఒక పెన్ రో రీఫిల్ని థింక్ చేయండి. సో అట్లాంటి ఒక ఓపెనింగ్ ఒక్క సైడ్ నుంచి పాస్ అయ్యి ఇంకొక ఏరియాలో ఎండప్ అవుతుంది అనమాట. సో ఇలాంటి ఓపెనింగ్ అవ్వటం వల్ల మనకి అక్కడ బ్యాక్టీరియాస్ అంటే కొంచెం ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి అక్కడ నుంచి మనకి పస్ అనేది బయటికి రావటం. So this is the main symptom అనమాట, బ్లీడింగ్ అండ్ పస్. సో ఇది ఎక్కువగా ఆ ఓపెనింగ్ ఏదైతే ఉందో అక్కడ నుంచి వస్తుంది. అండ్ దీనివల్ల సివియర్ పెయిన్, కూర్చోలేకపోవడము జరుగుతుందన్నమాట. సో ఇది మనము ఎలా తగ్గించుకోవచ్చు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేంటంటే ఆ ఓపెనింగ్ మళ్ళీ అది ఎంత డీప్లో ఉంది అనేది చూసుకోవాలి. సో దీనికి మనకి ఎటువంటి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి అని అంటే ఫస్ట్ మనకి మాన్యువల్గా మనము చూసుకోవాలి. అదర్వైజ్ అక్కడ కూడా మనకు తెలియలేకపోతే మనకి ఫిస్టులోగ్రామ్ అని ఉంటుంది, దాంతో మనకి ఎంత డీప్లో ఉంది అనేది తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి మనము ఎంత ఎంత టైం పడుతుంది ట్రీట్మెంట్కి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అండ్ ఉన్న సిమ్టమ్స్ని గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ రావచ్చు విత్ హోమియోపతి మెడికేషన్.
ఎస్, మరో కాలర్ ఉన్న డాక్టర్ రసూల్ గారు కాల్ చేస్తున్నారు గుంటూరు నుంచి. నమస్తే అండి,
నమస్తే మేడం గారు.
ప్రాబ్లం చెప్పండి.
మా ఆయనకి ఆపరేషన్ చేసి ఎనిమిది సంవత్సరాలు అయిందండి.
ఏం ఆపరేషన్ అమ్మా?
piles ఆపరేషన్ piles ఆపరేషన్ చేసి ఎనిమిది సంవత్సరాలు అయింది.
ఓకే ఓకే
ఆ మధ్య ఏం లేదండి. మళ్ళీ నెల నుంచి బ్లీడింగ్ పడుతుంది, నొప్పి నొప్పి ఉంది అంటున్నారు.
ఓకే
బ్లీడింగ్ పడుతుంది.
ఓకే అండి, ఏం పర్లేదు. అది ఆల్రెడీ హిస్టరీ ఆఫ్ piles ఉంది ఎయిట్ ఇయర్స్ బ్యాక్ కాబట్టి మళ్ళీ అది రిలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో తినే హ్యాబిట్స్ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదేంటంటే మళ్ళీ మళ్ళీ తర్వాత రిపీట్ అవ్వకుండా మీరు హోమియో తీసుకుంటే ఏంటంటే మీకు ఇప్పుడున్న ప్రాబ్లమ్ని సాల్వ్ అయ్యి మళ్ళీ తర్వాత ఇదే ప్రాబ్లమ్ని రిపీట్ అవ్వకుండా ఉండేటట్టు మెడిసిన్స్ ఇస్తామమ్మా. సో మీరు ఉండే దగ్గర ఏదైతే బ్రాంచ్ ఉంటుందో అక్కడ కలిస్తే ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎటువంటి డైట్ తీసుకోవాలనేది కూడా క్లియర్గా చెప్తారు.
సో సో దీనికి సంబంధించి ఫస్ట్ ఫైల్స్ చూద్దాము. దీనికి సంబంధించి ఏ విధంగా ఉంటుంది పైల్స్కి ట్రీట్మెంట్ హోమియో కేర్లో?
సో మెయిన్గా piles ఒకటే కాకుండా మూడిటికి, piles, ఫిషర్స్, ఫిస్టులా మూడిటికి మనకేంటంటే బేసిక్గా ట్రీట్మెంట్ వచ్చేసి కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనమాట. వాళ్ళ బాడీ టైప్ ప్రకారంగా వాళ్ళకి ఏవైతే మెడిసిన్స్ సూట్ అవుతాయో అండ్ ఆల్సో ఇప్పుడున్న సిమ్టమెటాలజీ ప్రకారంగా బ్లీడింగ్ అయితే బ్లీడింగ్ దానికి అండ్ పెయిన్ వస్తే పెయిన్ ఎలా రిలీవ్ అవ్వాలి, సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని దాంతోపాటు వాళ్ళ పాస్ట్ హిస్టరీ అండ్ ఆల్సో ఒకవేళ వాళ్ళు కానీ స్మోకింగ్, ఆల్కహాల్ ఇట్లాంటివి కూడా హ్యాబిట్స్ ఉన్నట్లయితే వాటికి తగ్గట్టుగా మనకి అవి తగ్గేలాగా అండ్ ఆల్సో బీపీ కానీ షుగర్ కానీ ఇట్లాంటి క్రానిక్ డిసీజెస్ ఉన్నట్లయితే అవి కూడా మైండ్లో పెట్టుకొని దాన్ని బట్టి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ దీనివల్ల ఏంటంటే వాళ్ళ బాడీ టైప్ ప్రకారంగా ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి తొందరగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆల్సో వాళ్ళ హిస్టరీ బట్టి ఆబ్వియస్లీ ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఉంది అని అంటే అన్ని మెడిసిన్స్ వాడుంటారు. సో అది ఇంకా తగ్గకపోవడం, సో రూట్ కాజ్ అనేది చూసి ఆ కాజ్ని మనము కరెక్ట్ చేసుకోవడం వల్ల మనకి ఈ ప్రాబ్లం తొందరగా తగ్గుతుంది. సో ఈ రూట్ కాజ్ని వెతకడానికి కేస్ హిస్టరీ, కేస్ టేకింగ్ అనేది ఇంపార్టెంట్. సో ఈ కేస్ తీసుకున్నప్పుడు మనకి ఎటువంటి కాజెస్ ఉన్నాయి అనేది కరెక్ట్గా రాసుకొని దాన్ని బట్టి మనకి వాళ్ళ వాళ్ళకి కానీ మనం మెడిసిన్ ఇచ్చినట్లయితే ఈ కాన్స్టిట్యూషన్ మెడిసిన్ వల్ల వాళ్ళకి రిపీట్ అవ్వకుండా ఉన్న ప్రాబ్లం తొందరగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
సో ఫైల్స్కి ఫిస్టులకి ఏ విధంగా ఉంటుంది ట్రీట్మెంట్?
సో piles బేసిక్గా పైల్స్లో ఏంటంటే ఆ వాయటము అవన్నీ తగ్గుతాయి. అండ్ ఆల్సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇన్వెస్టిగేషన్స్ చేస్తున్నప్పుడు అసలు మనకి అది పైలా, ఫిస్చరా, ఫిస్చులానా అనేది తెలుసుకోవడానికి ఫస్ట్ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత వాళ్ళకి ఏ గ్రేడ్లో ఉంది అండ్ ఆల్సో ఏ సైడ్లో ఉందనేది చూసి దాన్ని బట్టి ఎన్ని ఉన్నాయి ఇవి కూడా చూసి దాన్ని బట్టి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వటం జరుగుతుంది. సో బేసిక్గా అన్నీ చూస్ అన్నీ చూసుకొని వాళ్ళ బాడీలో ఉండే మెటబాలిజంని అన్నీ చూసుకొని దాన్ని బట్టి వాళ్ళకి మెడిసిన్ ఇస్తాము. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కాన్స్టిపేషన్ అనమాట. సో ఈ కాన్స్టిపేషన్ని కరెక్ట్ చేయాలి. ఈ పేషెంట్స్లో ఏంటంటే మెయిన్గా డైజెషన్ సరిగ్గా అవ్వకపోవడము అండ్ ఆల్సో గ్యాస్, ఇండైజెషన్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్ని ఫస్ట్ కరెక్ట్ చేసుకుంటూ వచ్చి లాస్ట్కి మనకేంటంటే ఈ piles, ఫిషర్స్, ఫిస్టులా అనేది కరెక్ట్ అవుతుంది. సో బేసిక్గా మెయిన్ ప్రాబ్లం ఏదైతే ఇండైజెషన్ ఉందో, ఏదైతే ఎంజైమ్స్ సరిగ్గా రిలీజ్ అవ్వట్లేదో, సో ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ వస్తే లాస్ట్కి మనకి ఈ piles అండ్ ఫిషర్స్ అనేవి కరెక్ట్గా రిజాల్వ్ అయిపోయి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటాయి అన్నమాట.
సో ఈ piles కానీ ఫిషరీ కానీ ఇదైతే ఏదైతే ఉందో ప్రాసెస్, ఇది ఎంత టైం ఉంటుందంట ట్రీట్మెంట్ homeo Care?
సో బేసిక్గా ట్రీట్మెంట్ వచ్చేసి ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్టు ఫోర్ డేస్ ఉంది వాళ్ళకి, ఫోర్ డేస్ నుంచి ఉంది అంటే తొందరగా తగ్గుతుంది. It takes one or two days or maybe ten days. So అట్లా కాకుండా వాళ్ళకి టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది అని అంటే సో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి వాళ్ళు చాలా చేంజెస్ చేయాల్సి ఉంటుంది. So not only medication but also their lifestyle change is also very important అనమాట. సో మేము ఇచ్చే మెడిసిన్ ఇస్తాము, దాంతోపాటు వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి కొద్దిగా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ వస్తే వాళ్ళకి తొందరగా రిజాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
సో ఫుడ్ హ్యాబిట్స్ అని చెప్తూ ఉన్నారు స్టార్టింగ్ నుంచి కూడా మనం మాట్లాడుకుంటాం. సో మెయిన్ ఎక్కువ లైక్ కొన్ని ఇయర్స్ నుంచి ఉంటూ ఉంటుంది, ట్రీట్మెంట్ తీసుకుంటున్నా కూడా చాలా మందికి తగ్గదు, మళ్ళీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది అని అంటారు. Is that true? దానికి సంబంధించి ఫుడ్ హ్యాబిట్స్ ఏ విధంగా ఉండాలి?
యూజువలీ ఒక ఈ ఇవేంటంటే టూ త్రీ టైమ్స్ ఇప్పుడు వాళ్ళు ఆపరేషన్ చేయించుకుంటారు. ఆపరేషన్ చేయించుకున్నాక కూడా వీళ్ళకి ఇది రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకు రిపీట్ అవుతున్నాయి అంటే because of their food habits. ఏంటంటే ఇప్పుడు సరే నేను ఆపరేషన్ చేయించేసుకున్నా, ఇప్పుడు నేను ఏదంటే అది తినొచ్చు అనే మైండ్ సెట్లో ఉంటారనమాట. బట్ మనకి అర్థం కానిది ఏంటంటే మనకి ఇంటర్నల్గా ఎంజైమ్స్ అనేవి మనకి బాడీలో ఏదైతే సరిగ్గా పనిచేయాలో అది సరిగ్గా పనిచేయట్లేదు. సో మనము ఏది ఏదంటే అది తినేస్తూ ఉంటే ఆల్రెడీ డిస్టర్బ్డ్ అయిన మన గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టమ్ని ఇంకా ఎక్కువగా డిస్టర్బ్ చేస్తున్నాం అనమాట. సో దీన్ని మనం కరెక్ట్ చేసుకోవాలి అంటే ఆబ్వియస్లీ కరెక్ట్ ఫుడ్ తినాలి. కరెక్ట్ న్యూట్రిషన్ ఉన్న ఫుడ్ తింటే ఏంటంటే బాడీకి పట్టి అండ్ ఆల్సో డైజెషన్ సరిగ్గా అయ్యి ఇంటర్నల్గా ఏదైతే డిస్ట్రక్షన్ అయిందో దాన్ని కూడా రికవర్ చేసుకుంటూ రావచ్చు. సో ఫుడ్ హ్యాబిట్స్ కరెక్ట్గా ఫాలో అవ్వకపోతే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది.
Okay, thank you doctor for joining with us. చాలా డౌట్స్ క్లియర్ చేశారు piles గురించి, అలాగే మిగతా వాటి గురించి కూడా. Thank you so much.